ప్రతి మనిషికి కళ్ళే ముఖ్యం. కళ్ళే లేకపోతే జీవితమే చీకటిమయం. కంటి సమస్యలు చిన్నవిగా ఉన్నప్పుడే గుర్తించి తగు జాగ్రత్తలు తీసుకోవాలి. వేమూరు నియోజకవర్గ శాసనసభ్యులు శ్రీ నక్కా ఆనందబాబు. TODAYTV news Kostandhra incharge Duggi Nageswararao. బాపట్ల జిల్లా వేమూరు నియోజకవర్గం వేమూరు గ్రామంలో పెదకాకాని శ్రీ శంకర కంటి ఆసుపత్రి మరియు జిల్లా అంధత్వ నివారణ సంస్థ సంయుక్త సహకారంతో బాపట్ల జిల్లా పార్లమెంటు తెలుగుదేశం పార్టీ అధికార ప్రతినిధి శ్రీ జొన్నలగడ్డ విజయబాబు ఆధ్వర్యంలో ఉచిత మెగా కంటి వైద్య శిబిరాన్ని ఆదివారం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి బాపట్ల పార్లమెంటరీ నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ అధికార ప్రతినిధి శ్రీ జొన్నలగడ్డ విజయబాబు అధ్యక్షత వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా హాజరైన వేమూరు నియోజకవర్గ శాసనసభ్యులు శ్రీ నక్కా ఆనందబాబు మాట్లాడుతూ, ప్రతి మనిషికి కళ్ళే ముఖ్యమని, కళ్ళే లేకపోతే జీవితమే చీకటిమయమని అన్నారు. అలాంటి కంటి యొక్క ప్రాధాన్యతను గుర్తించిన శ్రీ శంకర కంటి ఆసుపత్రి యాజమాన్యం మరియు జిల్లా అంధత్వ నివారణ సంస్థ ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం వేమూరు నియోజకవర్గ ప్రజల అదృష్టమన్నారు. ఈ క్యాంపులో ప్రతి ఒక్కరూ పాల్గొని తమ కంటి లోపాలను పరీక్షించుకోవాలని, తద్వారా అవసరమైన వారికి కంటి ఆపరేషన్లను శ్రీ శంకర కంటి ఆసుపత్రి వారు పూర్తిగా ఉచితంగా నిర్వహిస్తారని, ఈ సదా అవకాశాన్ని ప్రజలందరూ వినియోగించుకోవాలని ఆయన కోరారు. కంటి సమస్యలు చిన్నవిగా ఉన్నప్పుడే గుర్తించి తగు చికిత్సలు తీసుకోవాలని, కంటి చూపు పూర్తిగా కోల్పోయే వరకు ఉండకూడదని ఆయన తెలిపారు. శ్రీ శంకర కంటి ఆసుపత్రి శాఖ ఉపశాఖలుగా విస్తరించి రాష్ట్రమే కాదు దేశంలోనే విస్తృత సేవలు అందిస్తుంది అన్నారు. ఇలాంటి మారుమూల గ్రామాల్లో సైతం ఉచిత కంటి వైద్య శిబిరాలు ఏర్పాటు చేసి ప్రజలకు చూపును అందిస్తున్న శంకర కంటి ఆసుపత్రి యాజమాన్యానికి, డాక్టర్స్కు, వారి సిబ్బందికి కృతజ్ఞతలు తెలిపారు. అనంతరం ఉచిత కంటి వైద్య శిబిర కార్యక్రమాన్ని ఎమ్మెల్యే శ్రీ నక్కా ఆనందబాబు గారు ప్రారంభించారు. శ్రీ శంకర కంటి ఆసుపత్రి డాక్టర్ సుభాష్, డాక్టర్ జా జాకోధృతి మరియు వారి సిబ్బంది ఈ క్యాంప్ ఇన్ఛార్జ్ అనమర్లపూడి రవికాంత్ గారి పర్యవేక్షణలో శిబిరానికి హాజరైన ప్రజలకు కంటి పరీక్షలు నిర్వహించారు. కొంతమందికి ఉచితంగా మందులు అందజేశారు. అంతేకాకుండా కంటి ఆపరేషన్లకు అవసరమైన వారికి త్వరలోనే నిర్వహిస్తామని ఆసుపత్రి యాజమాన్యం పేర్కొన్నారు. వారికి కంటి ఆపరేషన్తో పాటు ఉచిత మందులను, కళ్ళజోడులను పంపిణీ చేయనున్నట్లు ఆసుపత్రి వర్గాలు పేర్కొన్నాయి. ఇంతటి మంచి కార్యక్రమాన్ని తన నియోజకవర్గంలో ఏర్పాటు చేసినందుకు ఈ కార్యక్రమానికి సహకరించిన శ్రీ జొన్నలగడ్డ విజయబాబుకు బాపట్ల పార్లమెంటు తెలుగుదేశం పార్టీ అధికార ప్రతినిధిగా ఎమ్మెల్యే ప్రత్యేకంగా అభినందించారు. ఈ కార్యక్రమంలో పలువురు నియోజకవర్గ స్థాయి కూటమి నాయకులు, కార్యకర్తలు, అభిమానులు, ప్రజలు పాల్గొన్నారు.
కంటి సమస్యలు ఉన్నాయని తెలుసుకున్న ఆనందబాబు గారు శంకర కంటి ఆసుపత్రి యాజమాన్యంతో సమావేశం నిర్వహించడం వలన వాళ్ళు ఇక్కడ క్యాంపుని ఏర్పాటు చేయడం, ఆ క్యాంపు ఏర్పాటు చేసినందుకు శంకర కంటి ఆసుపత్రి వారికి హృదయపూర్వక నమస్కారం తెలియజేసుకుంటూ, ఈ శిబిరాన్ని ఎందుకు ఏర్పాటు చేసాం మీ అందరికీ తెలుసు కాబట్టి ఉచితంగా వైద్య పరీక్షలు చేయించుకోండి. అదేవిధంగా ఉచితంగా కూడా మీ అందరికీ కూడా వైద్య సదుపాయం అందిస్తారు కాబట్టి ఈ సందర్భంగా మీ అందరూ ఈ కార్యక్రమాన్ని ఉపయోగించుకోవాలని కోరుకుంటూ మా అందరి ప్రీతం నాయకులు నక్కా ఆనందబాబు గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
శంకర్ ఐ హాస్పిటల్, శంకర్ కంటి వైద్యశాల మరియు జిల్లా అంధత్వ నివారణ సంస్థ వీరిద్దరూ సంయుక్తంగా మన జొన్నలగడ్డ విజయబాబు గారి సహకారంతో నిర్వహిస్తున్నటువంటి ఈ ఐ క్యాంప్కి విచ్చేసిన సోదర సోదరీమణికి, పెద్దలకు అందరూ కూడా హృదయపూర్వక నమస్కారం. ఈరోజు ఈ ఐ క్యాంపులో పాల్గొంటున్నటువంటి పెద్దలు పెండా వెంకట్రావు గారు, అదేవిధంగా శంకర్ ఐ హాస్పిటల్ నుంచి విచ్చేసిన డాక్టర్ సుభాష్ గారు, డాక్టర్ జయంతి గారు, వారి సిబ్బంది అందరు కూడా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. చాలా సంతోషం. కంటి సమస్యలు అశ్రద్ధ చేయకూడదు. శరీరంలో ప్రధానమైనటువంటి అంగం కళ్ళు. కళ్ళు దెబ్బతింటే ఏముండదు, జీవితం చీకటిమయమైపోతుంది. అనేక సమస్యలు, రుగ్మతలు కూడా కళ్ళకు వస్తూ ఉంటాయి. ఎప్పటికప్పుడు జాగ్రత్తగా వాటిని పరీక్ష చేయించుకొని కావలసినటువంటి వైద్యం తీసుకోకపోతే అది కొద్దిగా చిన్న స్థాయిలో మొదలైనటువంటి సమస్య పెద్ద పెద్దదిగా మారి పూర్తిగా అంధత్వం వచ్చే ప్రమాదం కూడా ఉంటుంది. ఈరోజు శంకరయ్య హాస్పిటల్ వారు మన వేమూరులో మీ అందరికి కళ్ళకు సంబంధించిన పరీక్షలు చేసి చిన్న చిన్న సమస్యలుంటే వాటికి కావాల్సినటువంటి మందులు కానీ, డ్రాప్స్ కానీ, చుక్కలు మందులు ఇవన్నీ కూడా వారు ఏర్పాటు చేస్తారు నాకు తెలిసి. అదేవిధంగా ఆపరేషన్ చేసి శుక్లాలు తీయాల్సిన పరిస్థితి ఉంటే వారు డేట్ ఇస్తారు. ఆ డేట్కి పెదకాకానిలో ఉన్నటువంటి వాళ్ళ హాస్పిటల్కి వెళ్ళి ఆపరేషన్ చేయించుకొని రావాలి.
అక్కడి నుంచి వాడు చెప్పినటువంటి జాగ్రత్తలు తీసుకుంటే సంబంధిత పేషెంట్ల యొక్క కళ్ళు మళ్ళా యథాతథ స్థితికి మంచిగా వచ్చి మనకి మంచి చూపునివ్వటానికి, ఆ కళ్ళకు ఉన్నటువంటి సమస్య పోవటానికి ఆస్కారం ఉంటుంది. ఈ జిల్లాలోనే కాదు, ఈ రాష్ట్రంలో, ఈ దేశంలో శంకర్ ఐ హాస్పిటల్ సేవలు చాలా విస్తృతంగా ఉన్నాయి. నేను అనేక క్యాంపులు చూసేవాడిని. మన నియోజకవర్గంలోనే గతంలో కూడా నేను రెండు సార్లు పెట్టించాను. ఇది రెండు మూడోసారి మన వాళ్ళు పెట్టిస్తే నేను రావటం అతిథిగా. గుంటూరు జిల్లాలో వినుకొండ తదితర ప్రాంతాల్లో చాలాసార్లు నేను అటెండ్ అయ్యా. వేల మందికి కాదు, లక్షలాది మందికి మీరు కంటి పరీక్షలు చేయించుంటారు, లక్షలాది మందికి ఆపరేషన్లు చేయించుంటారు. అదేవిధంగా కళ్ళకు సంబంధించి ఆపరేషన్ తర్వాత ఇచ్చేటటువంటి కళ్ళద్దాలు ఇచ్చుంటారు. అనేక రకాల కళ్ళకి సంబంధించిన రుగ్మతలకు సంబంధించి అనేక వైద్య సహాయాన్ని అందించినటువంటి ఈ శంకర హాస్పిటల్ వారు వారు అనేక శాఖోపశాఖలుగా విస్తరించి దేశవ్యాప్తంగా కూడా ఈ సేవలు అందిస్తున్నందుకు వారిని మనస్ఫూర్తిగా నేను అభినందిస్తా ఉన్నాను. నేను కూడా నాకేదైనా ఇబ్బంది వచ్చినా కూడా వాళ్ళ హాస్పిటల్కి వెళ్తాను. మీకు తెలియదు, పదిహేను ఇరవై రోజుల క్రితం కూడా వెళ్ళాను హాస్పిటల్. అంటే అంత క్వాలిటీగా మంచిగా ఉండేటటువంటి హాస్పిటల్, అక్కడ ఉన్నటువంటి వైద్య సేవలన్నీ కూడా వారి వాళ్ళ గ్రామాల్లోకి వచ్చి మీకు సేవలు అందించడానికి వచ్చినందుకు మీరు దాన్ని సద్వినియోగం చేసుకొని రాబోయే రోజుల్లో కంటి చూపు మెరుగుపరుచుకొని అన్ని విధాలుగా ఆ కంటి రుగ్మతల నుంచి బయటపడాలని చెప్పి ఆశిస్తూ ఆ సేవలు అందించడానికి విచ్చేసిన సిబ్బందికి, డాక్టర్లకి హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాను.